వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. పసిడి మరియు వెండి ధరలు కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి భారీ శుభవార్త. ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు అయితే తగ్గింది. మరి ఎంత తగ్గింది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ అయితే వేసేసండి. ఇక హైదరాబాద్ మరియు మహానగరాల్లో మార్కెట్లో బంగారం ధరలు అయితే ఇవాళ భారీగానే పడిపోయింది. అయితే 24 క్యారెట్లకు చెందిన బంగారం రేట్ అనేది తులానికి 440 మేర అయితే దిగొచ్చింది. అయితే ప్రస్తుతం 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర అనేది 72,760 వద్ద అయితే ఉంది. ఇక మరోవైపు 22 క్యారెట్లకు చెందిన బంగారం రేట్ అనేది మార్కెట్లో 72,760 వద్ద అయితే ఉండగా 22 క్యారెట్లకు బంగారం రేట్ అనేది 10 గ్రాములకు 400 రూపాయలు తగ్గింది. ప్రస్తుతం తులం రేట్ అనేది 66,700 రూపాయలు అయితే పలుకుతుంది 22 క్యారెట్ల బంగారం. అయితే ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే 24 క్యారెట్లకు చెందిన తులం బంగారం రేట్ అనేది 440 రూపాయలు అయితే తగ్గింది. చూసారు కదండి, ఇక్కడ మన ఢిల్లీ మార్కెట్లో కూడా ప్రస్తుతం బంగారం అయితే భారీగానే పడింది. మరి ఒక్క రోజులోనే కొంచెం తగ్గింది కదా, రేపు కూడా ఎలాగే తగ్గుతుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పలేము. అయితే ఇప్పుడు 72,910 వద్దగా దిగిరాగా 22 క్యారెట్లకు గోల్డ్ రేటు ఢిల్లీ మార్కెట్లో 10 గ్రాములకు 400 రూపాయలు తగ్గి 66,850 వద్ద అయితే ఉంది. మరి మార్కెట్లో బంగారం ధరలు అయితే ఇవాళ బాగానే తగ్గింది. మరి బంగారంతో పాటుగా వెండి ధరలు కూడా ఎంత తగ్గింది ఏంటి అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. అయితే ఎప్పుడు కూడా బంగారం కొంచెం పెరిగితే వెండి ధర విపరీతంగా పెరుగుతుంది. అయితే ఇప్పుడు కొంచెం బంగారం తగ్గితే వెండి ధరలు భారీగా అయితే తగ్గుతుంది. అయితే హైదరాబాద్ బులియన్ మార్కెట్లో వెండి ధర ఇవాళ భారీగా పడిపోయింది. కిలో వెండి ధర అనేది 1200 రూపాయలు తగ్గడంతో రికార్డు స్థాయి నుంచి దిగి వచ్చింది. చూసారు కదండి. అయితే ప్రస్తుతం కిలో వెండి రేట్ అనేది ఇప్పుడు హైదరాబాద్ మార్కెట్లో 98,900 పైన అయితే పలుకుతుంది. ఏదేమైనా సరే ఈ రోజు బంగారం కంటే వెండి ధరలు భారీగానే దిగొచ్చింది. మరి ఇటువంటి సంబంధించిన లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క అప్డేట్స్ని డైలీ ఫాలో అవ్వండి.